హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. నిన్న వ్లాగ్లో మీకు చెప్పాను కదా, రేపు మా హస్బెండ్ ఢిల్లీ వెళ్తున్నారు ఇంటర్వ్యూ కోసము అనేసి. సో మార్నింగే సిక్స్ ఓ క్లాక్ అయితే లేసానండి. అంటే నేను ఫైవ్ ఓ క్లాక్కే లేసాను. అంటే మా వారు వెళ్ళిపోతారు కదా అనేసి ఫైవ్కే లేసాను. కానీ ఇంకా వంటగదిలోకి అయితే సిక్స్కి వచ్చానమాట. అంత ముందే లెగిసిపోయి వంట చేసేసి ఏం చేస్తాను అనేసి ఇంకా మా వారు బయలుదేరిపోతాను, ఇంకా నాకు కొంచెం టీ పెట్టేసి అన్నారు. ఫస్ట్ అయితే కొంచెం టిఫిన్ తిని వెళ్ళండి అనేసి స్టవ్ మీద మినపట్టు వేసానండి. ఆ మినపట్టు మగ్గే లోపల ఈ లోపల పాల ప్యాకెట్ని కట్ చేసుకుని మా వారి కోసము ఒక గ్లాసు టీకి అయితే రెడీ చేస్తున్నాను. ఇదిగోండి, ఒక స్టవ్ మీద ఏమో మినపట్టు, ఒక స్టవ్ మీద ఏమో టీ పెట్టాను. మినపట్టు ముందే వేసేసాను కదండి, సో చక్కగా మినపట్టు అయితే మగ్గిపోయింది. ఇంకా మినపట్టుని తిరిగేసేసి మా హస్బెండ్కి అయితే ఇచ్చేస్తున్నాను. చాలామంది అడిగారండి ఏం ఇంటర్వ్యూకి వెళ్తున్నారు ఏంటి అనేసి. ఇది తన జాబ్ రిలేటెడ్ ఇంటర్వ్యూనేనండి. ఏంటి అన్నది ఈ ఇంటర్వ్యూ రిజల్ట్ వచ్చిన తర్వాత నేను మీకు చెప్తానండి. ఈ ఇంటర్వ్యూ రిజల్ట్ రావడానికి ఒక వన్ వన్ మంత్ అలాగా టైం పట్టొచ్చేమో. సో అప్పుడు రిజల్ట్ వచ్చిన తర్వాత అయితే మీకు చెప్తానండి. ఆ రిజల్ట్ మంచిగా వచ్చినా లేకపోతే మనం అనుకున్నట్టు రాకపోయినా కూడా నేను మీతో అయితే ప్రతిదీ షేర్ చేస్తాను. నేను ఏమీ దాచుకునే టైప్ అయితే కాదు, మీ అందరికీ ఆల్రెడీ అర్థమయ్యే ఉంటుంది. సో ఇక్కడైతే మాత్రము తను వెళ్ళిన ఇంటర్వ్యూలో సక్సెస్ అయిపోవాలి, ఖచ్చితంగా మనం అనుకుంటున్నది జరగాలి అనేసి నేను ఏమీ హోప్స్ అయితే పెట్టుకోలేదండి. నేను ఎప్పుడూ నా చిన్నప్పటి నుంచి ఒకటే అనుకుంటాను, ఈరోజు నేను ఇలా ఉన్నాను అంటే కొన్ని కొన్ని మనము మన లైఫ్లో ఖచ్చితంగా ఇది నాకు కావాలి, నాకు ఇలా జరిగితే బాగుండు అని మనం చాలా హోప్స్ పెట్టుకుంటాం కదండి. సో అలాంటివి జరగవన్నమాట. జరగకపోయినప్పుడు మనం చాలా ఫీల్ అవుతాం కదా. తర్వాత అలా జరగకపోవడం చాలా మంచిదయ్యింది అని మళ్ళీ మనం హ్యాపీగా ఫీల్ అయ్యే రోజులు వస్తాయన్నమాట. నా విషయంలో అలా చాలా జరిగాయండి. అవన్నీ నేను ఈ వ్లాగ్లో మీకు చెప్తాను. ఇంకోటి మా హస్బెండ్ అయితే టిఫిన్ తినేశారు, అలాగే టీ కూడా తాగేసి మార్నింగ్ కరెక్ట్గా సిక్స్ సిక్స్ ఓ క్లాక్కి ఇంకా బయలుదేరిపోతున్నారు అనమాట. ఢిల్లీకి ట్రైన్కి వెళ్తున్నారండి. సెవెన్ ఓ క్లాక్కి ట్రైను. సో ఇప్పుడు రైల్వే స్టేషన్ వరకు బైక్ వేసుకుని వెళ్ళిపోతున్నారు. బైక్ ఇంకా అక్కడ వాళ్ళ ఆఫీస్ ఉంటుంది కదా, శ్రీకర్ హాస్పిటల్ ఉండేది చూసారా, అక్కడేమో బైక్ పెట్టేసుకుని రైల్వే స్టేషన్కి ఇంకా నడుచుకుంటూ వెళ్ళిపోయి అక్కడ ట్రైన్ అయితే ఎక్కేస్తారనమాట. చాలాసార్లు అన్నారండి మా వారు, అయ్యో మనం కొంచెం ముందుగా ప్లాన్ చేసుకుని ఉండాల్సింది, పిల్లల్ని మీ అమ్మకు వదిలేసి నువ్వు నేను వెళ్ళొచ్చే వాళ్ళము, నువ్వు ఉంటే నాకు ధైర్యంగా ఉండేది అని చాలాసార్లు అన్నారు. తనని నేను పంపుతున్నాను కానీ నా మనసు అసలు నాకు కుదిరే లేదు. అయ్యో నేను వెళ్ళాల్సింది, తనకు ధైర్యంగా ఉండేది కదా అనేసి ఇలా అనిపించింది అనమాట. ఇంకా ఇంట్లో అక్క వాళ్ళంతా ఉన్నారండి. బట్ నాకు ఇంటి నిండా ఎంతమంది జనమున్నా నా హస్బెండ్ నాకు లేకపోతే నాకు అదొక లోన్లీనెస్ అయితే ఉంటుందన్నమాట, చాలా బాధగా అనిపిస్తుంది. ఇంకా తనకైతే బాయ్ చెప్పి జాగ్రత్తగా వెళ్ళండి అని చెప్పి తనైతే నేను పంపించేశానండి. ఇంకా తర్వాత అయితే వంటగదిలోకి వచ్చాను. ఈరోజు షానుకి మనుకి స్కూల్ ఉందండి. నిన్న నైట్ నేను వంట చేసేసరికి నైన్ థర్టీ అలా అయిపోయింది. భోజనాలు అయ్యేసరికి టెన్ అయ్యిందని చెప్పాను కదా. నైట్ వండిన అన్నము అలాగ మిగిలిపోయిందనమాట. సో ఇంకా ఆ అన్నాన్ని వేస్ట్ చేయడం ఎందుకు అనేసి పులిహోరలాగా చేసేస్తున్నానండి, పిల్లలు తింటారు అనేసి. తర్వాత ఏమో ఇప్పుడు టిఫిన్ కూడా వేయాలి. అక్క వాళ్ళు ఉన్నారు కదా, సో వాళ్ళు ఇడ్లీ దోశ తింటారు కాబట్టి ఇడ్లీ దోశ టిఫిన్ అయితే వేసేస్తాను నేను. ఇంకోండి నిమ్మకాయ పులిహోర అయితే చేస్తున్నాను అనమాట. సో నేను మీకు ఇందాకడ చెప్పాను కదండి, సో నా లైఫ్లో చాలా విషయాలు అనమాట. ఫస్ట్ నేను ఎక్కడి నుంచి మొదలు పెడతానంటే, చిన్నప్పుడు సరిగ్గా గుర్తుకు లేదండి. నేను డిగ్రీ చదువుతూ ఉన్నాను. డిగ్రీ చదువుతాం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆసెట్ రాశాను ఎంఎస్సి కోసము. అప్పుడు నాకు ఆంధ్ర యూనివర్సిటీలో సీట్ వచ్చిందనమాట. అయితే ఆంధ్ర యూనివర్సిటీకి ఫీజు మనకి sixty thousand seventy thousand including hostel అయితే పే చేయాలన్నారు. అంత అమౌంట్ అన్నయ్య పే చేయలేను అని చెప్పేసి నన్ను మళ్ళీ నర్సాపురం వైన్ కాలేజీకి అయితే తీసుకొచ్చారు. ఇక్కడ ఫీజు అయితే మనకి ట్వంటీ థౌజండ్, that మనకి కాలేజ్కి ఫీజు రియంబర్స్మెంట్ వచ్చేస్తుంది ఆ ట్వంటీ థౌజండ్. సో ఇక్కడ ఫీజు కట్టక్కర్లేదు కదా, నిన్ను నేను ఇక్కడ జాయిన్ చేస్తాను, ఇంతంత ఫీజులు కట్టి వైజాగ్ ఎందుకమ్మా అనేసి తీసుకొచ్చేసాడండి. సో అప్పుడు నేను ఆ రోజు చాలా ఏడ్చేసాను అనమాట, వైజాగ్ వచ్చే వైజాగ్ నుంచి నర్సాపురం వచ్చే ట్రైన్లోని. అయితే ఆ రోజు అన్నయ్య జాయిన్ చేయలేదని నేను ఫీల్ అయ్యాను. కానీ తర్వాత నేను మా అన్నయ్యకి ఎన్ని థ్యాంక్స్లు చెప్పుకున్నానో నా మనసులో నాకే తెలుసు. అప్పుడు నేను వైన్ కాలేజీలో జాయిన్ అయిన తర్వాత నేను సీసీఎంబీకి అప్లై చేశాను అనమాట. సీసీఎంబీకి అప్లై చేస్తే నాకు సీసీఎంబీకి వెళ్ళి అక్కడ వర్క్ చేసే ఛాన్స్ అయితే దొరికింది. సో ఆ రోజు మా అన్నయ్య నన్ను ఆంధ్ర యూనివర్సిటీలో జాయిన్ చేయకపోవడం చాలా మంచి పని అయింది. ఈరోజు సీసీఎంబీ లాంటి ఒక పెద్ద ఇన్స్టిట్యూట్కి నేను వెళ్ళి పనిచేసే ఛాన్స్ అయితే వచ్చింది అని ఆ రోజు నేను అనుకున్నాను అనమాట. తర్వాత నేను ఎంఎస్సి సెకండ్ ఇయర్లో ఉండగా మళ్ళీ ప్రాజెక్ట్ వర్క్కి మోన్శాంటోకి అయితే వచ్చానండి. అప్పుడు నాకు మా అన్నయ్య వాళ్ళు పెళ్లి సంబంధం చూడడం స్టార్ట్ చేశారనమాట. అప్పుడు ఒక సంబంధం వచ్చిందండి. ఆ అబ్బాయి నాకు నచ్చలేదు, కానీ చాలా రిచ్ అనమాట వాళ్ళు. సో అప్పుడు టెంప్ట్ అవుతాం కదా అమ్మాయిలము.
టైం అయితే టెన్ ఓ క్లాక్ అయ్యిందండి. చాలా రోజుల తర్వాత షాను మను ఇద్దరు స్కూల్కి వెళ్ళారు. నాకు చాలా టైం దొరికింది. టూ ఫార్టీ వరకు నేను చక్కగా హ్యాపీగా రిలాక్స్డ్గా ఉండొచ్చు. లేకపోతే ఒకళ్ళ మీద ఒకళ్ళ కంప్లైంట్లు, అమ్మ అక్క నన్ను కొట్టింది, లేదమ్మా చెల్లే ముందు నన్ను కొట్టింది అని ఇలా ఇద్దరు ఒకళ్ళ మీద ఒకళ్ళు కంప్లైంట్ చేసుకుంటూ ఉంటారనమాట. ఇంక పిల్లలు ఇంట్లో ఉన్నారా ఈ నాలుగు రోజులు వెళ్ళి ఎలా పడితే అలా ఉందండి. ఫస్ట్ అయితే ఇంకా నేను ఎడిటింగ్ కంప్లీట్ చేసుకోవాలి. అక్క వాళ్ళు కూడా టిఫిన్ చేసేసి బయటికి వెళ్ళారు. మధ్యాహ్నం భోజనం టైంకి వస్తాం భవాని, కాసేపు అలా బయటికి వెళ్ళి వస్తామని వెళ్ళారనమాట. ఇంకా నన్ను రమ్మన్నారు కానీ నేను రానక్క, నాకు ఎడిటింగ్ అది చాలా పని ఉంది, మీరు వచ్చేసరికి వంట అవి చేసేసి ఉంచుతానులేండి అనేసి చెప్పాను. వాళ్ళకి మొన్న నేను చికెన్ బిర్యానీ చేశాను కదండి మ్యారేజ్ డేకి, ఆ చికెన్ బిర్యానీ చాలా బాగా నచ్చేసిందంట. సో సేమ్ మాకు అలాగే మళ్ళీ చికెన్ బిర్యానీ చేయబావని అని అడిగారు. సరే అక్క చేసి ఉంచుతాను, మీరు వెళ్ళండి అని చెప్పాను. వాళ్ళు బయటకు వెళ్ళారు, మళ్ళీ వాళ్ళు వచ్చేస్తారండి. ఫస్ట్ నేను మ్యారేజ్ డే vlog ఎడిట్ చేసుకోవాలి, అది చేసేసుకుని అప్పుడు వంట పని అయితే స్టార్ట్ చేస్తాను.
ఇంకెక్కడ గిన్నెలు తోముతూ ఇందాకడ విషయాన్ని అయితే కంటిన్యూ చేస్తానండి. సో నాకు అలాగే ఎంఎస్సి సెకండ్ ఇయర్లో ఉండగా ఒక మంచి సంబంధం అయితే వచ్చింది. అబ్బాయి నాకు నచ్చలేదు కానీ అదేంటంటే బాగా రిచ్ అనమాట. సో అమ్మ అన్నయ్య వాళ్ళు నీ లైఫ్ సెటిల్ అయిపోద్దమ్మా, ఇక్కడ ఉన్నప్పుడు ఎలాగో అంత ఏమీ లేదు కదా మనకి, అక్కడికి వెళ్ళిన తర్వాత నీకు చాలా బాగుంటుంది, కారుల్లో తిరగచ్చు, ఏసీ అని ఇలాగ చెప్తే సరే మనకి రంగు రూపంలో ఏముంది, లైఫ్ సెటిల్ అయిపోతుంది కదా అని ఓకే అన్నాను. నేను ఓకే అన్న తర్వాత వాళ్ళ పేరెంట్స్ అమ్మాయి పొట్టుగా ఉంది, నల్లగా ఉంది, మాకు వద్దు అని రిజెక్ట్ చేస్తారనమాట. అప్పుడు చాలా బాధపడ్డానండి. అంతకుముందు నాకు ఇష్టం లేదు, మీరు అంత టెంప్ట్ చేసి ఒప్పించారు, సరే అని ఒప్పుకుంటే ఇప్పుడు వాళ్ళు నన్ను రిజెక్ట్ చేయడం ఏంటి అని చాలా బాధపడ్డాను అనమాట. ఆ తర్వాత నాకు మా హస్బెండ్ సంబంధం వచ్చిందండి. ఇప్పుడు నేను అనుకుంటాను అనమాట, ఆ రోజు వాళ్ళు రిచ్ అనేసి వాళ్ళని ఒప్పుకుందాం అనుకున్నాను, వాళ్ళు క్యాన్సిల్ చేయడమే మంచిదయింది. ఇప్పుడు బంగారం లాంటి హస్బెండ్ని నాకు దేవుడిచ్చాడు అనేసి దేవుడికి ఎప్పుడు thanks చెప్పుకుంటాను. స్టిల్ ఈరోజు మా హస్బెండ్ ఇంటర్వ్యూకి వెళ్ళారండి. ఈ ఇంటర్వ్యూ ఏది జరిగినా మన మంచిగా అని అనుకుంటున్నాను. ఎందుకు అంటే ఇప్పటి వరకు నా లైఫ్లో నేను అనుకున్నది కావాలి అనుకున్నది దేవుడు నాకు ఇవ్వలేదు, అప్పుడు నేను బాధపడ్డాను. బట్ నేను అంతకు అంతకు రెట్టింపు ఆనందంగా ఉండేది నాకు దేవుడు నా లైఫ్లో నాకు ఇచ్చాడనమాట. సో నేను ఇప్పటికీ ఈ తర్వాత ఈ రెండు ఇన్సిడెంట్ల తర్వాత నా లైఫ్లో ప్రతి విషయానికి నేను ఇలాగే అనుకుంటానండి. ఏది జరిగినా దేవుడు ఫైనల్గా నేను హ్యాపీగా ఉండేదే నాకు ఇస్తాడు. ఈరోజు ఇది జరగలేదని నేను ఫీల్ అయినా కూడా రేపన్న రోజు చాలా సంవత్సరాల పాటు నేను సంతోషంగా ఉండే విషయాన్ని దేవుడు నా లైఫ్లో చేస్తాడు అని నేను చాలా స్ట్రాంగ్గా నమ్ముతానండి. ఇలాంటి విషయాల్లో నేను దేవుణ్ణి చాలా నమ్ముతాను అనమాట. సో ఈరోజు మా హస్బెండ్ ఇంటర్వ్యూకి వెళ్ళారు. అది వచ్చినా పర్వాలేదు, రాకపోయినా పర్వాలేదు. వచ్చిందా చాలా సంతోషం, రాలేదా ఇంకా సంతోషం. ఎందుకంటే అక్కడ నేను ఏమైనా కష్టాలు పడతానేమో అందుకనేసి అది నాకు రాకుండా చేసేసాడేమో అని పాజిటివ్గా ఆలోచిస్తాను తప్పించి దాని గురించి బాధపడను అనమాట. సో ఇదంతా మీకు ఎందుకు చెప్తున్నాను అంటే మన ఛానల్లో హౌస్ వైఫ్స్ ఉన్నారండి, పెళ్ళైపోయిన వాళ్ళు, పిల్లలు పుట్టేసిన వాళ్ళు, చదువుకుంటున్న వాళ్ళు, ఇంకా పెళ్ళి కాని వాళ్ళు, ఇలాగ చాలామంది మన వీడియోస్ని అయితే చూస్తూ ఉంటారు కదా. సో వీళ్ళందరికీ వాళ్ళ లైఫ్లో జరగలేదు చాలా విషయాలను బాధపడుతూ ఉంటారు కదా. అలా కాదు, నా లైఫ్లో ఎలా జరిగింది అని చెప్పి మీకు ఒక మోటివేషన్ ఇవ్వాలనేసి అయితే చెప్తున్నాను.
ఇంకా అక్క వాళ్ళు వచ్చేసారండి బయటికి వెళ్ళి. వాళ్ళు వచ్చేసరికి నేను చికెను బిర్యానీ వండేసి, చికెన్ దమ్ బిర్యానీ, చికెన్ కూర అయితే వండాను. అయితే చికెన్ దమ్ బిర్యానీ కొంచెం చిగుడిపోయింది. నేను చాలా పీక్కున్నాను, ఎంత బాధపడ్డానోనండి. అయ్యో ఎంతో బాగా వండాలనుకున్నాను, ఇలా చిగడబెట్టేశానేంటి చిగడబెట్టేశానేంటి అని చాలా బాధపడ్డాను అనమాట. అక్క వాళ్ళేమో ఏం కాదు, కొంచెమే మెత్తగా అయింది కానీ చాలా టేస్టీగా ఉండే భవాని అనేసి వాళ్ళు చక్కగా ఫుల్గా తిన్నారు. నాకు చాలా హ్యాపీ అనిపించిందండి. ఇక్కడ ఇంక నేను బట్టలు మడతెడుతున్నాను. ఇంకొక ట్వంటీ మినిట్స్ టైం ఉంది షాను మనుని స్కూల్ నుంచి తీసుకురావడానికి. ఇంకా అక్క వాళ్ళతో మాట్లాడుతూ నేను ఇలాగ బట్టలు అయితే ఫోల్డ్ చేసేసుకుంటున్నాను అనమాట. ఇవి వాషింగ్ మిషన్లో వేసేసానండి, మావి అక్క వాళ్ళవి కలిపి. అక్క వాళ్ళ బట్టలేమో అక్క కూర్చుని మడతలు పెట్టుకుంటుంది, ఇక నా బట్టలేమో నేనైతే మడతలు పెట్టుకుంటున్నాను అనమాట. నాకేమో కూర్చుని మడతలు పెడితే నడుము లాగేస్తుందండి, అందుకనేసి నేను అన్ని పనులు నుంచునే చేసుకుంటాను మ్యాక్సిమము. ఇంక ఇదిగోండి ఈ బట్టలు మడతెడతాం కంప్లీట్ అయిపోతే నేను మళ్ళీ షాను మనుని తీసుకురావడానికి స్కూల్ దగ్గరికి వెళ్తాను. తర్వాత ఇంకా ఫైవ్ ఓ క్లాక్కి పిల్లలిద్దరిని తీసుకుని డ్యాన్స్కి వెళ్ళాలి. మళ్ళీ అక్కడ నుంచి తీసుకుని ఇంటికి వచ్చేసిన తర్వాత మళ్ళీ రెడీ చేసి క్రికెట్కి తీసుకువెళ్ళాలి. అక్కడ నుంచి వచ్చేసిన తర్వాత ఇంకా త్వరగా నిద్రపోవాలండి. ఎందుకు అంటే టూ త్రీ డేస్గా నాకు ప్రాపర్ స్లీప్ అయితే లేదు, ఎందుకో తెలీదు, కంటి నిండా నిద్రపోతున్నట్లేదండి. ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ స్లీప్ ఉంటుంది కానీ అది కూడా ఏంటో అమ్మయ్య సాటిస్ఫైడ్గా పడుకున్నాను అన్న ఫీలింగ్ అయితే రావట్లేదు అనమాట. సో ఇంకా నేను ఈరోజైతే చాలా త్వరగా నిద్రపోదాం అనుకుంటున్నానండి. బట్టలు అయితే నేను మడతలు పెట్టేసుకున్నాను. ఇంక ఇదిగోండి అక్క అయితే కూర్చుని బట్టలు అయితే మడతలు పెట్టేసుకుంటుంది. తర్వాత అయితే నేను ఈరోజు ఇప్పేసిన బట్టలు అవి ఉంటాయి కదా, వాటన్నిటిని తీసి వాషింగ్ మిషన్లో అయితే వేస్తున్నాను అనమాట. ఇలా వాషింగ్ మిషన్లో వేస్తూ నేను యూట్యూబ్లో కొన్ని వీడియోస్ అయితే చూస్తున్నానండి. మనసు ఎంత బాధపడ్డదంటే చాలా కలవరపడ్డది నాకు. దేనికి అంటే కాశ్మీర్ ట్రిప్కి వెళ్ళిన వాళ్ళందరినీ టెర్రరిస్టులు చంపేశారు అనేసి news చూశాను అనమాట. యాక్చువల్లీ నేను అసలు ఈ news చూడలేదు, నాకు ఖాళీ లేక నేను యూట్యూబ్నే ఓపెన్ చేయడం మానేశానండి ఒక టూ త్రీ డేస్గా. నేను కామెంట్స్కి కూడా సరిగ్గా రిప్లై ఇవ్వలేకపోయాను, మీరు గమనించవచ్చు. అయితే నాకు ఒక అమ్మాయి పంపించారనమాట, అక్క నువ్వు అప్పుడు చెప్పావు కదా వ్లాగ్స్లోని కాశ్మీర్ ట్రిప్కి వెళ్దామని మా వారు అంటున్నారు, కానీ నాకు భయము కాశ్మీర్ అంటేనే, అందుకనే నేను కాశ్మీర్ వద్దు అని చెప్పావు కదా, నువ్వు చాలా మంచి పని చేసావక్క, ఈరోజు చూడు కాశ్మీర్లో ఎంతమందిని చంపేశారో అనేసి చూపించింది అనమాట. ఒక అమ్మాయి నాకు ఒక రీలు పంపించింది అనమాట. అది చూసి నాకు చాలా బాధ వేసేసిందండి. పాపము అందులోనంట సిక్స్ సిక్స్ డేస్ అయిందంటండి ఒక కపుల్స్ మ్యారేజ్ చేసుకున్న హనీమూన్కి కాశ్మీర్ వెళ్ళారంట. పాపము అక్కడికి వెళ్ళిన టూరిస్ట్ అందరిలో హస్బెండ్ని చంపేశారంటండి, ఆడవాళ్ళని చంపలేదంట, మగవాళ్ళని చంపేశారంట. పాపము అందులో ఒక ఆవిడ నా హస్బెండ్ని చంపేశావు కదా, ఇంక నేను బ్రతకలేను, నన్ను కూడా చంపేయని బ్రతిమలితే నిన్ను మేము చంపము, వెళ్ళి నీ మోడీకి చెప్పు అనేసి అన్నారంట.
ఇప్పుడు హస్బెండ్ లేకుండా వైఫ్లు ఎలా బతుకుతారండి? చాలా బాధ కదా. నాకు చాలా అసలు నిన్నంతా ఆ విషయం గురించి మనసు చాలా డిస్టర్బ్ అయిపోయింది. నాకు చాలా భయమండి. ప్రాణం అంటే తీపని కాదు. ఇప్పుడు మనము పోయినా పర్వాలేదండి, ఇంట్లో మెయిన్ హస్బెండ్ని చంపేసి పిల్లల్ని మనల్ని వదిలేస్తే మన లైఫ్ ఏమైపోతుంది? వాళ్ళే ప్రాణంగా బ్రతుకుతాం కదా. ఇంకా వాళ్ళ లే మనని అనవసరంగా వాళ్ళు చంపకుండా వదిలినట్టు అనమాట. జీవితాంతం ఏడుస్తూ బ్రతకాలి కదా, అది చాలా బాధ. దానికన్నా మనల్ని చంపేసినా పర్వాలేదురా బాబు, మిగతా వాళ్ళు వాళ్ళు బాధపడితే వాళ్ళు ఎలాగోలా బ్రతుకుతారని అనిపిస్తుంది తప్పించి వాళ్ళ లేకుండా మనం బ్రతకడం అన్నది చాలా కష్టము. సో నేను దేవుణ్ణి ఎప్పుడు కోరుకుంటానండి, మా మేము ఎప్పుడు ఆరోగ్యంగా ఉండాలి, మాకు నువ్వు ఆస్తులు అంతస్తులు ఇవి ఇవ్వి అని నేను ఎప్పుడు నిన్ను అడగను దేవుడా, జస్ట్ మాకు ఆరోగ్యాన్ని ఇవ్వి, ఆలోచించే శక్తిని ఇవ్వి అని మాత్రమే కోరుకుంటాను. ఇక్కడైతే మాత్రము నేను అక్క కూర్చుని మాట్లాడుకుంటున్నాం అనమాట. అక్క ఆన్లైన్ బిజినెస్ ఉంది కదండి, అలాగే ఆఫ్లైన్లో వాళ్ళకి షాప్స్ కూడా ఉన్నాయి బట్టలకి సంబంధించి. సో ఇంకా అక్క ఆన్లైన్లో వాట్సాప్ కమ్యూనిటీ ఎలా క్రియేట్ చేయాలో ఏంటో నేర్పించు భవాని, ఇన్స్టాగ్రామ్ కూడా కొన్ని తెలియట్లేదు నాకు, అవి కూడా నేర్పించు అంటే నేను అక్కకి అవన్నీ కూర్చుని నేర్పిస్తున్నాను అనమాట. ఇంకైతే మాత్రము వాళ్ళు ఇంకా అలా కూర్చుని మాట్లాడుకుంటున్నారు. ఈ లోపల మా మను అయితే మాత్రము వాళ్ళ స్కూల్లో ఒక యాప్ ఇచ్చారనమాట. ఏంతబ్బా ఏదో ఒక సిబిఎస్సి సంబంధించి ఒక యాప్ ఇచ్చారండి. ఆ యాప్లో వాళ్ళు రీడింగ్ చేసి అందులో క్విజ్ వస్తుంది అనమాట, వాటిని ప్రాక్టీస్ చేస్తున్నారు. ఇంకా తర్వాత అయితే ఇంకోండి మా మను చూసారా చంద్రముఖి అయిపోయింది. అది పెద్దది పాపిడి బిళ్ళ పెట్టుకుని కాళ్ళకు గజ్జలు వేసుకుని డ్యాన్స్ అయితే చేస్తుంది కూచిపూడి. నేనేమో ఇక్కడ వీడియో తీస్తున్నాను క్యూట్గా ఉంది అని. ఈ లోపల అది అట్టి వెనక్కి వెళ్ళిపోయి జుట్టు పట్టేసిందంట. అబ్బా నొప్పి అబ్బా నొప్పి అంటుంది.
టైం అయితే ఐదు నిమిషాలు తక్కువ ఐదు అవుతుందండి. పిల్లలకి five to six dance class. నేను చెప్పాను కదా మే నెల అంతా సెలవులు ఇస్తారు. సో ఏప్రిల్ ట్వంటీ నుంచి థర్టీ వరకు ఫుల్ క్లాసెస్ ఉంటాయన్నమాట, everyday five to six. So ఇప్పుడు నేను షానును మనువు తీసుకుని డ్యాన్స్కి వెళ్తున్నాను. అక్కడ ఫైవ్ టు సిక్స్ అయిపోయిన తర్వాత కరాటే దగ్గరికి తీసుకెళ్తాను. ఒకవేళ అక్కడ లేట్ అయిపోతే ఇంక ఈరోజు కరాటే ఉండదు, ఎందుకైనా మంచిదనేసి బట్టలు వాటర్ బా వాటర్ బాటిల్ అయితే తీసుకెళ్తున్నానండి. సో పిల్లలు అక్కడ డ్యాన్స్ పిల్లలు అక్కడ డ్యాన్స్ కరాటే చేస్తారు, నేనైతే వాకింగ్ చేసుకుంటానండి. సో ఇంకా ఫోన్లు అవి తీసుకెళ్ళను, ఇక్కడే వదిలేసి వెళ్తాను.
కరాటే నుంచి అయితే వచ్చేసామండి. మళ్ళీ ఇంటికి వచ్చి డ్యాన్స్ క్లాస్ నుంచి ఇంటికి వచ్చి మళ్ళీ పిల్లలకి డ్రెస్సులు వేసి కరాటేకి అయితే తీసుకెళ్ళాను. ఈ లోపల అక్క వాళ్ళు పిల్లల కోసం ఐస్ క్రీమ్ అయితే తీసుకొచ్చారంట. ఇది ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా ఏంటో ఇలాగా లిక్విడ్ లాగా అయిపోయిందండి. ఇంకా పిల్లలు ఐస్ క్రీమ్ తింటాము ఐస్ క్రీమ్ తింటాము అంటే అది కట్ చేసి పిల్లలకైతే వేసి ఇచ్చాను.
ఇంకా నైట్ పడుకునేటప్పుడు మాత్రము ఇంకా ఇల్లు ఒకసారి అయితే క్లీన్ చేసుకుంటానండి. పిల్లలకి డిన్నర్ తినిపించేసాక కానీ, లేకపోతే తినిపించే ముందు వీళ్ళు ఏమన్నా ఆడుకుంటూ ఉంటారు కదా క్రాఫ్ట్స్ అవి చేస్తూ, సో ఒకసారి అయితే ఇల్లంతా క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. అంటే రూమ్స్ క్లీన్ చేసినా చేయకపోయినా హాల్ అయితే క్లీన్ చేస్తానండి. ఎందుకంటే లేచి లేవంగానే ఫస్ట్ చూసేది హాలే కదండి. సో నాకు అది నీట్గా కనిపించలేదనుకో చాలా డిస్టర్బ్డ్గా ఉంటుంది. అండ్ ఈ హాల్లో ఉన్న మంచం ఒకటి తీసేసి మేము వేరే రూమ్లో వేసేసాం కదా. అసలు హాల్ ఇంత ఖాళీగా ఉంటే భలే హ్యాపీ అనిపిస్తుందండి నాకు. నాకేంటో ఇల్లు ఎప్పుడు చూసినా ఖాళీగా ఉండాలి అనుకుంటానండి. అలాగే ఇంట్లో ఎక్కువ వస్తువులు ఉండాలి అనుకోను, తక్కువగాను ఉంటే బాగుండు అనిపిస్తుంది అనమాట. ఇంక ఇదిగోండి హాల్లో అయితే మంచం తీసేసి ఇక్కడ పడుకుంటున్నాం మేము. ఈ రెండు ఫ్యాన్లు వేసుకోవడము హాల్ అంతా కూడా చాలా చల్లగా ఉంటుంది. పక్కనే మాకు హాలు బాల్కనీ దగ్గరే పక్కనే మాకు సీతాఫలం చెట్లు, బాదం చెట్లు ఉంటాయేమో. హాలు బెడ్రూమ్స్తో కంపేర్ చేస్తే చాలా చల్లదనం ఉంటుందన్నమాట. ఒక ఏసీ కొనుక్కోవచ్చు కదా, ఒక కూలర్ కొనుక్కోవచ్చు కదా అని అంటారండి. నాకు ఫస్ట్ కూలర్ అంటే చాలా చిరాకు. మా అమ్మ వాళ్ళ ఇంట్లో కూలర్ ఉందండి. కూలర్లో వాటర్ నింపుకుని దాన్ని వేసుకుంటామా ఒళ్ళంతా జిడ్డు పట్టేస్తుంది. సో కూలర్ ఇష్టం ఉండదు. ఇక ఏసీ అంటారా, కొనలేక కొనట్లేదు అనుకోకండి, కొనాలి అంటే కొనుక్కోవచ్చు, ఒక ముప్పై వేల్లో వచ్చేస్తుంది. కానీ నాకు పిల్లలకి అన్ని క్లైమేట్స్ని అలవాటు చేయాలి. పిల్లలు ఎప్పుడు కూల్గా ఉండాలి, చల్లగా ఉండాలి అని అనిపించదు అనమాట. పిల్లలకి అన్ని క్లైమేట్స్ని అలవాటు చేయాలని అనిపిస్తుందండి. మాకు హైదరాబాద్లో చెప్పాలి అంటే చెమటలు పట్టవు, ప్లస్ అంత ఎక్కువ వేడి అనిపించదు నైట్ టైము. సో మరి ఇంకెందుకు ఆ మాత్రం వేడి తట్టుకోలేకపోతే పిల్లలు ఎలాగా అన్నీ తట్టుకునేలాగా అన్ని పరిస్థితుల్ని వాళ్ళు ఫేస్ చేసేలాగా ఉండాలి అనేసి నేను ఆపుతాను అనమాట. ఏసీ ఏం అవసరం లేదు, ఏం అవసరం లేదని అంటాను. మా వారు కొందామన్నా కూడా నేను కొననివ్వను అనమాట. మరి నా ఒపీనియన్స్ కొంతమందికి నచ్చకపోవచ్చు, బట్ ఇది నా ఫీలింగ్ అయితే మీతో షేర్ చేస్తున్నానండి. ఇంకా పిల్లలకైతే ఇప్పుడు అబాకస్ క్లాస్ జరుగుతుంది. అబాకస్ క్లాస్ నెంబరు స్క్రీన్ పైన ఇచ్చాను చూడండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు నెంబర్కి ఫోన్ అయినా చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు, లేకపోతే తనకి పర్సనల్గా ఈమెయిల్ అయినా చేయొచ్చు. మీకు ఏది ఇష్టమైతే అలాగా చేయండి.
షాను వాళ్ళని డ్యాన్స్ క్లాస్కి తీసుకెళ్ళడానికి ముందు వాషింగ్ మిషన్లో బట్టలు వేసి వెళ్ళాను. వచ్చేసరికి బట్టలు అయితే అయిపోయాయి. సో వీటిని అయితే తీగల మీద ఆరేస్తానండి, ఎందుకంటే రేపు మళ్ళీ పిల్లలు యూనిఫామ్ వేసుకుని వెళ్ళాలి కదా స్కూల్కి. ఇంకా తర్వాత అయితే మేము డిన్నర్ చేసేసాము. డిన్నర్లోకి ఇంకా కూర అయితే ఏమీ వండలేదు.
అండి
డిన్నర్లోకి ఇంకా కూర అయితే ఏమీ వండలేదండి. చికెన్ కూర ఉంది కదా మార్నింగ్ చేసింది. సో ఆ చికెన్ కూర వేసుకుని రైస్ వేసుకుని అయితే తినేసాము. ఇంకా అన్నం తిన్న తర్వాత ఇంకోండి గిన్నెలు ఉంటే వాటిని కూడా క్లీన్ చేసేసాను, ఎన్నో లేవు. సో అందుకనేసి మార్నింగ్ తోమిన వాటిలోనే నేనైతే ఫ్రెష్గా వేడి వేడిగా స్నానం అయితే చేసేసానండి.
ఇంకా పెట్టేశాను.
ఇంకా పడుకుంటాను, మళ్ళీ మార్నింగే లెగాలి. పిల్లలిద్దరికీ స్కూల్ ఉంది కదా, పిల్లల్ని స్కూల్కి పంపించాలి కదా, సో మార్నింగే లేవాలి. ఇంక ఈ vlog అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you so much watching this video. Bye bye.